కార్యకర్తల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఎంతగా నష్టం జరిగిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాగా అర్థమవుతుంది. అందుకే ఇక మీద కార్యకర్తలను చూసే దృక్పథం మారుతుందని చెప్పేసి ఆయన ఈరోజు చాలా స్పష్టం చేశాడు. కార్యకర్తలను పట్టించుకోవడంలో మనం కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. పరోక్షంగా తెలుగుదేశం పార్టీలా ఉండాలనే అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవడం చూస్తే ఇప్పుడిప్పుడే ఆయన దారికి వస్తున్నాడనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో నిర్వహించినటువంటి సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇబ్బంది పెట్టే ప్రతి ఒక్కరి పేర్లను కూడా రాసుకోవాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం శిక్షించే బాధ్యత తనదే అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టం చేశారు. గత ఆరు నెలల్లోనే గతంలో ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత కూడా వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా మనం కూడా హామీలు ఇద్దామని చెప్పేసి తన శ్రేయోభిలాషులు సూచించారట. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదంట. అయితే మాట ఇస్తే అమలు చేసేలా ఉండాలి, అందుకే అమలు కాని హామీలు ఇవ్వలేకపోయాము, రాజకీయ నాయకులకు విశ్వసనీయత ఎంతో అవసరం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే మాటలు, ఆయన కామెంట్స్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మంచి జోష్ వచ్చింది, ఒక చర్చనీయాంశమైంది. ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను చూసిన తీరు ఇకపై చూసే విధానం వేరుగా ఉంటుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పరిణామంగా కూడా చెప్పుకోవచ్చు. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్ని పెద్దగా పట్టించుకోలేదన్న విమర్శ ఉండేది. అందుకే ఇకపై అలా ఉండదు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇవ్వడం ద్వారా తనపై నమ్మకం కలిగించే ప్రయత్నం కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మాట ఇస్తే ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక భరోసా ఇచ్చాడు. గతంలో ఏదో జరిగింది, ఇకపై అలాంటివి జరగవు, ఎలా ఉంటుందో కార్యకర్తలకు భరోసా ఏ విధంగా ఉంటుందో చూస్తారు ముందు ముందు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా Y S R Congress party social media platform కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలో కూడా ఆయన చాలా స్పష్టం చేశారు. కార్యకర్తలకు మంచి ప్లాట్ఫామ్ వేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకి మంచి జోష్ ఇచ్చే స్పీచ్ ఈరోజు మాత్రం అదిరిపోయింది. ఇలాంటివి ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రావాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా అనుకున్నారు. అవే మాటలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నోటి ద్వారా వస్తున్నాయి. ముందు ముందు ఇవి ఇంకా స్పీడప్ చేసే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన మాట ఇచ్చాడంటే మడమ తిప్పని నాయకుడు. ఆయన కార్యకర్తలకైనా భరోసా ఇచ్చాడంటే ముందు ముందు కార్యకర్తలు కాలు రెగేసేసి చెప్పుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు, చేసి తీరుతాడు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల గురించి మాట్లాడిన మాటలు మీరందరూ కూడా ఒకసారి వినండి.
కార్యకర్తలకు సంబంధించి ఇంతవరకు ఒక మాదిరిగా చూశాం. కార్యకర్తలను ఇక్కడ కాదు, కార్యకర్తలను ఇంకా గొప్పగా చూసుకునే కార్యక్రమం కూడా జరగాల అని చెప్పి కూడా ఆలోచన. ఈసారి మాత్రం కార్యకర్త అనేవాడు వైఎస్ఆర్సీపీ జెండా మోసిన ప్రతి ఒక్కరికి చెప్తా ఉండా, ఈసారి జగన్ మీకు ఖచ్చితంగా భరోసా ఇస్తాడని చెప్పి ఇక్కడ.